నమో శ్రీ కన్యకా పరమేశ్వరి దేవ్యాయ నమః. తమ్నిల్లో చూసినట్టు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణం గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఆ తల్లి యొక్క జీవిత చరిత్ర. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుగొండ అనే ఊరు ఉంది. వేలాది భక్తులు అక్కడ వెలసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. సాధారణ మామూలు మానవుల మధ్య పుట్టిన ఆ తల్లి జీవిత చరిత్ర ఎటువంటిదో, తాను ఎందుకు ఆత్మార్పణం చేసుకుందో తల్లి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వైశ్యుల ఆరాధ్య దేవుడైన శివుడు వైశ్యుల కోసం భూలోకంలో 18 పట్టణములను ఆవిర్భవించారు. అందులో ముఖ్యమైనది పెనుగొండ గ్రామం. ఇక ఈ రాజ్యాన్ని పరిపాలిస్తుంది వైశ్యుల రాజు అయిన కుసుమశ్రేష్ఠి. ఇది 10వ 14వ శతాబ్దంలో జరిగిన కథ. మొత్తం 18 పట్టణములలో పెనుగొండని రాజధానిగా చూస్తారు. ఈ రాజ్యాన్ని పరిపాలించేది కుసుమశ్రేష్ఠి. అతని భార్య కుసుమాంబ చాలా సౌందర్యవతి. భార్యాభర్తలు ఇద్దరూ ఎంతో భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజించేవారు. ఆయనకి ఎంతో పూజలు చేస్తూ ఉండేవారు. అతని రాజ్యం విష్ణువర్ధన మహారాజు విమలాదిత్యచే పాలించబడుతూ దంపతులు ఇద్దరూ చాలా అన్యోన్యంగా చాలా ప్రేమతో ఉండేవారు. కాకపోతే వారికి వివాహం జరిగి చాలా రోజులు అయినా ఇంకా వారికి సంతానం కలుగలేదు. వారికి ఇంకా సంతానం కలగలేదని చాలా బాధపడుతూ ఉండేవారు. వారికి ఇంకా వారసుడు పుట్టలేదని ఎంతో క్షోభపడుతూ ఉండేవారు. ఇంకా వారికి సంతాన భాగ్యం ఉందో లేదో తెలుసుకోవాలని వారి కులగురువు అయిన భాస్కరాచార్యుని కలవడానికి బయలుదేరారు. నిరాశతోనే బయలుదేరారు. అక్కడికి వెళ్ళిన భాస్కరాచార్యులు వారిద్దరిని పరిశీలించి వారు పుత్రకామిష్టి యాగం చేస్తే వారికి సంతానం కలుగుతుందని చెప్పారు. ఆ మాట విన్న దంపతులిద్దరూ ఎంతో సంతోషపడ్డారు. మాకు వారసుడు పుట్టబోతున్నాడని ఆనందపడ్డారు. ఇక మీరే ఒక మంచి గడియ చూసి మాకు ముహూర్తం పెట్టండి అని భాస్కరాచార్యుడికి చెప్పారు. అలాగే భాస్కరాచార్యులు ఒక శుభగడియ చూసుకొని ఆ సమయం చెప్పారు. ఆ శుభగడియ రానే వచ్చింది. ఒక మంచి రోజు చూసుకొని యాగాన్ని మొదలుపెట్టారు ఇరువురు దంపతులు. ఆ యాగానికి దేవతలు సైతం మిక్కిలి సంతోషపడ్డారు. ఆ యాగాన్ని మెచ్చి ఆ అగ్నిగుండంలో నుంచి ఉమాదేవి ఉద్భవించి రెండు ఫలాలను ఇచ్చి భుజించమని చెప్పింది.
ఎంతో నియమనిష్ఠలతో యాగాన్ని చేసిన దంపతులు అంతే పవిత్రంగా ఆ ఫలాలను భుజించింది కుసుమాంబ. అవి తిన్న కుసుమాంబ కొన్ని రోజులకే తాను గర్భం దాల్చిందని అర్థమైంది. ఆ దంపతులిద్దరూ తల్లిదండ్రులు అవుతున్నారని ఎంతో సంతోషపడ్డారు. ఇది తెలుసుకున్న ప్రజలు కూడా ఎంతో సంతోషపడ్డారు. రాజుకు వారసుడు పుడతాడని, మాకు వారసుడిని ఇస్తారని 1000 కళ్ళతో ఎదురుచూసి సాగారు. కుసుమాంబ పురుడు పోసుకుంది. ఇద్దరు కవలలకు జన్మనిచ్చింది. ఒకరు పుత్రుడు, ఒకరు పుత్రిక. పుత్రిక మన వాసవీదేవి. తను ఉమామహేశ్వరిదేవి అంశతో పుట్టింది. పుత్రుడు విష్ణు అంశతో పుట్టాడు. వాళ్ళిద్దరికీ నామకరణం ఉమాదేవి అంశతో పుట్టినందుకు పార్వతీదేవి అని వాళ్ళు భావించి వాసవి కన్యక అని పేరు పెట్టారు. విష్ణు అంశతో పుట్టిన పుత్రుడికి విరూపాక్షుడని నామకరణం చేశారు. ఇది తల్లి యొక్క జననం. మరి తల్లి ఆత్మార్పణం ఎందుకు చేసుకుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇద్దరూ పెరుగుతూ పెద్దయ్యారు. అన్ని విద్యలు నేర్చుకున్నారు.
ఇక వాసవిదేవి విరూపాక్షుడు యుక్త వయసుకైతే వచ్చారు. ఇది ఇలా ఉండగా ఆ పట్టణాలను పరిపాలించే విమలాదిత్యుడు తన విజయోత్సవం చేసుకొని రాష్ట్రాన్ని మొత్తం విజయోత్సవంతో తిరుగుతున్నాడు. అలా తన రాజ్యానికి తిరిగి వెళ్తూ మన కుసుమశ్రేష్ఠుడు పరిపాలించే రాజ్యమైన
ఆంధ్ర రాష్ట్రమైన పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండకైతే వచ్చాడు. అలా వచ్చి కుసుమశ్రేష్ఠి ఇంటి ముందుకైతే వెళ్ళాడు. అలా ఇంటి ముందుకి రాగానే ఇంటి వద్ద నిల్చొని ఉన్న వాసవిదేవిని చూసి ఎంతో మంత్రముగ్ధుడయ్యాడు. ఇంత సౌందర్యవతిని నేను ఎప్పుడూ చూడలేదు అంటూ తన మనసులో ఇంత అందంగా ఉందని మురిసిపోయాడు. తనని వివాహం చేసుకోవాలనే ఆలోచన ఆ విష్ణువర్ధనుడికి వచ్చింది. ఇక తన రాజ్యానికి వెళ్ళిన విమలాదిత్యుడు తన మంత్రి చేత కుసుమశ్రేష్ఠికి వర్తమానం పంపించాడు. తాను వాసవిదేవిని వివాహం చేసుకుంటానని, అందుకు వారి అనుమతి కావాలని పంపించాడు. ఇది తెలుసుకున్న మంత్రి వెంటనే కుసుమశ్రేష్ఠి దగ్గరికి పయనమయ్యాడు. కుసుమశ్రేష్ఠి ఇంటికి వెళ్ళి మంత్రిగారు విమలాదిత్యుడి ఆలోచనని చెప్పారు. ఇది విన్న కుసుమశ్రేష్ఠి చాలా భయపడ్డాడు. ఎందుకంటే రాజులకి తమ కుమార్తెనిచ్చి వివాహం చేయలేరు. ఎందుకంటే కుసుమశ్రేష్ఠి వైశ్యులు కాబట్టి వాళ్ళు క్షత్రియ వంశానికి తమ కూతుర్ని ఇచ్చి వివాహం చేయరు.
కుసుమశ్రేష్ఠి పెళ్ళికి ఒప్పుకోలేదు. అలాగే వాసవిదేవి కూడా ఒప్పుకోలేదు. తను ఒక కన్యగానే ఉంటానని చెప్పింది.
వివాహం చేయడం ఇష్టం లేదని మంత్రివర్యులు విమలాదిత్యుడికి చెప్పారు.
ఆ మాట విన్న విమలాదిత్యుడు ఎంతో ఆగ్రహానికి గురయ్యారు. తాను వివాహం చేయకపోతే సైన్యంతో వచ్చి దాడి చేస్తానని, ఎలాగైనా వాసవిదేవిని పెళ్లి చేసుకుంటానని మళ్ళీ వర్తమానం పంపించాడు మంత్రి చేత విమలాదిత్యుడు. ఇక ఈ విషయం తెలుసుకున్న ఊరి ప్రజలందరూ కూడా చాలా భయపడ్డారు, ఎక్కడ విమలాదిత్యుడు తన సైన్యంతో వచ్చి ఊరిని దాడి చేస్తాడో అని. ఇక అందరూ చర్చించుకున్నారు ఏది చేస్తే మంచిదని. ఒక మాట వాసవిదేవిని కూడా అడిగారు, తమకి ఇష్టమా లేదా పెళ్ళి అని. తాను నేను పెళ్లి చేసుకోనని, నేను ఎప్పటికీ కన్యగానే ఉంటానని చెప్పింది. ఎందుకంటే తాను అంబికా అంశంతో పుట్టింది కాబట్టి తను వివాహం చేసుకోదు అని తన నిర్ణయాన్ని కూడా చెప్పింది. సరే, తాను వివాహం చేసుకోదు, మరి ఈ అన్యాయాన్ని ఎలా ఆపాలి, విమలాదిత్యుడి నుంచి మనం ఎలా బయటపడాలని వీళ్ళందరూ ఆలోచించసాగారు. భాస్కరాచార్యులు గారు దీనికి ఒక పరిష్కారం కావాలని ఆలోచిస్తున్నారు. వాసవిదేవి కూడా ఒక నిర్ణయానికి వచ్చింది. మనం వారితో యుద్ధం చేస్తే వేలాది మంది సైన్యులు చనిపోతారు, అలాగే ప్రజలు కూడా చనిపోతారు. మనం శాంతియుతంగా దీన్ని ఎదుర్కోవాలనే నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయానికి అందరూ కూడా మెచ్చుకున్నారు. మరి దీనికి పరిష్కారం ఏంటని ఆలోచిస్తే అగ్నిగుండంలోకి దూకాలి, ఆత్మార్పణం చేసుకోవాలని చెప్పారు. సరే, ఆత్మార్పణం చేసుకుంటాం, కానీ దీనికి ఎంతమంది చేసుకోవాలనే దాంట్లో కూడా సందేహం కలిగింది. అప్పుడు కన్యక, అందరూ అవసరం లేదు, ధైర్యవంతులు సాహసవంతులు మాత్రమే దీనికి అర్హులు, ఇంటికి ఒక్కరు చొప్పున వచ్చినా చాలు అని చెప్పింది. దానికి ఊరి ప్రజలు కూడా అంగీకరించారు. కన్యకాదేవి కోసం వాళ్ళందరూ సంతోషంగా మేము ఈ పనిని చేస్తామని చెప్పారు. వాసవిదేవి కూడా అగ్నిగుండంలోకి దూకడానికి ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పింది. నేను అగ్నిగుండంలోకి దూకడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఒక ముహూర్తాన్ని అయితే పెట్టారు. ఆ రోజు ఆ ఊరి ప్రజలందరూ ఎంతో సంబరంగా, వివాహం చేస్తే ఎలా ఉంటుందో అంత సంబరంగా ఆ కార్యక్రమాన్ని జరిపించారు. అంగరంగ వైభవంగా ఒక నది ఒడ్డున ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. 103 అగ్నిగుండాలను ఏర్పాటు చేశారు. ఆ 103 అగ్నిగుండాలలో ఆ అగ్నిగుండం చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి అందులోకి దూకేయాలి. 102 మంది దూకిన తర్వాత ఆ అగ్నిగుండంలోకి వెళ్తున్న వాసవిదేవి ఇలా చెప్పింది, నా కోసం జీవితాన్ని అర్పించిన వారందరూ ముక్తిని పొందుతారు. ఇక నుండి నేను మిమ్మల్ని ఎప్పటికీ కాచుకొని ఉంటానని చెప్పింది. చెప్పిన తర్వాత ఊరి ప్రజలందరూ కూడా, తల్లి నువ్వు దేవతవని మాకు అర్థమైంది, ఒక్కసారి నీ రూపాన్ని మాకు చూపించి అని వారు వేడుకున్నారు. అప్పుడు ఒక ప్రకాశవంతమైన వెలుగు వెలిగింది. ఆ వెలుగులో ఆ తల్లి విశ్వరూపాన్ని చూశారు ఊరి ప్రజలందరూ. వారి జన్మ ధన్యమైందని అనుకున్నారు. ఇక నుంచి నేను మీ కులదైవతగా వెలుగుతానని, నన్ను నియమనిష్ఠలతో పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు మీకు అందిస్తానని, నన్ను ఎప్పటికీ మీ దేవతగా పూజించండి అని చెప్పి అదృశ్యమైపోయింది.
అలా అదృశ్యమైపోయిన వెంటనే విమలాదిత్యుడు బయలుదేరసాగాడు పెనుగొండకి. అలా వస్తున్నప్పుడు ఆ సైన్యులు చెప్పారు, ఇలా తల్లి ఆహుతి అయిపోయింది అగ్నికి అని. అది విన్న విమలాదిత్యుడు ఎంతో బాధపడ్డాడు. అలా బాధపడుతున్న సమయంలో భద్రకాళి ప్రత్యక్షమయ్యి ఆ కోరిక కోరినందుకు తను చేసిన పాపానికి ఆ తల్లి తన తల్లిని హతమార్చింది. ఈ విషయం తెలుసుకున్న విమలాదిత్యుడు కొడుకు ఎంతో కృంగిపోయి బాధపడ్డాడు. తన తండ్రి కోరని కోరిక కోరుకున్నందుకు తను చనిపోయినందుకు బాధపడ్డాడు. తండ్రి చేసిన తప్పుకు రాజరాజ నరేంద్రుడు ఎంతో కృంగిపోయి పెనుగొండలోని విరూపాక్షుడి దగ్గరికి వెళ్ళి క్షమాభిక్ష కోరాడు. అప్పుడు విరూపాక్షుడు, తండ్రి చేసిన తప్పుకి నువ్వేం చేస్తావు, జరిగిందేదో జరిగిపోయింది, ఇకనైనా మనం మంచే కోరుకుందామని ఆ నరేంద్రుడిని ఓదార్చాడు విరూపాక్షుడు. ఆ తరువాత ఒకరోజు చూసుకొని పట్టాభిషేకం చేశారు విరూపాక్షుడికి. ఇది ఆ వాసవిదేవి యొక్క జననం, తన జీవిత చరిత్ర. ఇక ఆ తల్లికి గుర్తుగా రాజరాజ నరేంద్రుడు ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. అది ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆ తల్లికి నియమ నిష్ఠలతో అక్కడ పూజలు చేస్తారు. అక్కడికి ఎంతోమంది వెళ్ళి ఆ తల్లిని దర్శించుకుంటారు. ఇది శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి యొక్క జీవిత చరిత్ర. విన్నారు కదా మీరందరూ కూడా. ఇప్పటికీ ఆమెకి అక్కడ ఎంతో అంగరంగ వైభవంగా పూజలు చేస్తారు, ఎంతోమంది దర్శించుకుంటారు. ఖచ్చితంగా మీరు కూడా అక్కడికి వెళ్ళి ఆ తల్లి దర్శనాన్ని చేసుకోండి. ఆమెకి ఎంతో పూజలు చేస్తే అష్ట ఐశ్వర్యాలు, మంచి బుద్ధిని ప్రాప్తిస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఏదైనా మిస్టేక్స్ ఉంటే I'm sorry and thank you so much for watching.